పల్లి దేవదాస్, టీఆర్ఎస్ బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు, వికారాబాద్ నియోజకవర్గం, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. మరి తెలంగాణ ప్రాంతంలో దాదాపు అరవై సంవత్సరాల కింద మన తెలంగాణ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసి, తెలంగాణ ఉద్యమాన్ని కూడా నిర్లక్ష్యం చేసి, తెలంగాణ ప్రజలను పలు రకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భంలో గతంలో ఉద్యమం స్టార్ట్ చేసినటువంటి నాయకులందరూ కూడా తెలంగాణ ప్రాంతంలో ఉద్యమం చేసి పదవులు తీసుకొని మరి ఈ ప్రాంత ప్రజలను మోసం చేసినటువంటి సందర్భం. మరి ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా తెలంగాణ ప్రాంతంలో ప్రజలకు న్యాయం అయితే లేదు, నిధుల పరంగా న్యాయం అయితే లేదు, ఉద్యోగాల పరంగా న్యాయం అయితే లేదు, నీటి పట్ల న్యాయం అయితే లేదని చెప్పేసి చాలా ఇబ్బందులలో ఉన్నటువంటి ఒక ప్రాంతాన్ని మరి గౌరవనీయులు పెద్దలు ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎవరైతే సిద్ధాంతకర్త ఉన్నారో తెలంగాణ ప్రాంతానికి, ఆయన ఈ ప్రాంతంకు జరిగినటువంటి అన్యాయాలను ఎప్పటికప్పుడు పెద్ద మనుషుల ఒప్పందాలను అన్నింటినీ కూడా ప్రజలకు తెలిసేటట్టుగా ఈ ప్రాంతం ప్రజలను మరి చైతన్యపరుస్తూ ముందుకు పోతున్న సందర్భంలో మరి కారణ జన్ముడైనటువంటి కేసీఆర్ గారు మరి అందరూ ఉద్యమానికి మోసం చేస్తూ ఉంటే నా ప్రజల కోసం నేను మరణించడంత వరకు ఒక మంచి పని చేసి మరణించాలి, నా ప్రాంత ప్రజలకు ఏదైతే చిరకాల వాంఛ ఉన్నదో తెలంగాణ సాధించాలనే ఒక ఉద్దేశంతో రెండు వేల ఒకటిలో మరి ఆయన టీఆర్ఎస్ పార్టీ అనేది ఒకటి స్థాపించి ఉద్యమాలు చేస్తున్నప్పుడు నాయకులు, ప్రభుత్వాలు జాతి అహంకారంతో ప్రజలను మన పోలీస్ వ్యవస్థను పెట్టి మరి ఉద్యమాన్ని అణిచివేస్తున్నారు. కాబట్టి ఈ అణిచివేసేటటువంటి ఉద్యమాన్ని ఎప్పుడు కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా మరి మోసపోతున్నారని చెప్పేసి ఒక రాజకీయ పంతా లోపట మరి ఎప్పుడైతే మనం తెలంగాణ ప్రాంతంలో ఉద్యమాన్ని సాధించి మనం ప్రజలకు మేలు చేద్దామనే ఒక మంచి కోరికతోటి కేసీఆర్ గారు చాలా రోజులు అధ్యయనం చేసి మరి టీఆర్ఎస్ పార్టీని స్థాపించడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీని స్థాపించి తెలంగాణ లోపల ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మరి చైతన్యపరచడానికి మరి గ్రామ గ్రామాలలో తిరిగి మరి కార్యక్రమాలు పెట్టి మరి ఎంతోమందిని తన వాగ్దాటితోటి తెలంగాణ చరిత్రనంతా కూడా ప్రజలల్లో మరి విస్తరింపజేసి తెలంగాణ ప్రజలను మరి ఒక తాటి మీదకి తీసుకొస్తున్న సందర్భంలో మరి తెలంగాణ ప్రజలను ఎన్ని రోజులకైనా కూడా తెలంగాణను మేము ఇవ్వమనేటటువంటి ఒక సంకేతాలు ఇస్తున్న సందర్భంలో మరి విద్యార్థులు దాదాపు మూడు వందల మంది చనిపోయినా కూడా తెలంగాణ ప్రాంతం లోపల మరి ఉద్యమం తీవ్రత ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ దమన నీతితోటి తెలంగాణ ఉద్యమాలు అణచివేస్తున్న సందర్భంలో కేసీఆర్ గారు ఎప్పుడైతే ఈ ఫ్రీ జోన్ సందర్భంలో ఆంధ్ర ప్రాంతం ఉద్యోగులందరూ కూడా హైదరాబాద్కు రావడానికి ఫ్రీ జోన్ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చినప్పుడు ఒకటేసారి లేచాడు. అప్పటికే నాలుగు సంవత్సరాల ఉద్యమం నడుస్తూ ఉంది. మరి ఒకటేసారి లేచి, అయ్యా ఈ ప్రాంతంలో ఎంతమంది ఉద్యమాలు చేసినా కూడా పదవుల కోసము ఇంకా దేనికో డబ్బులకు అమ్ముడు పోతున్నారని ఒక చెడు ప్రభావం వస్తున్నది. మరి నా తర్వాత ఎవరు కూడా ఇంకా ఉద్యమం చేయని అవసరం లేదు. నేనున్నన్ని రోజులల్లా తెలంగాణ లోపల కేసీఆర్ రచ్చుడు, తెలంగాణ రావడము ఏదో ఒకటి జరగాలి అని చెప్పి ఒక అకుంఠ దీక్షతోటి మరి నేను దీక్ష చేస్తా అని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగులో పదకొ ఇరవై తొమ్మిది నవంబర్లో మరి దీక్ష స్టార్ట్ చేయడం జరిగింది. ఈ దీక్ష అనేది ఎలా ఎందుకు చేస్తున్నాం దీక్ష దివాస్ అనేది కూడా మీ అందరికి చెప్తా ఉన్నాను. తెలంగాణ ప్రాంతంలో దీక్ష అనేది ఎంత తీవ్రతరమైందంటే కేసీఆర్ ఎప్పుడైతే ఆమరణ నిరాదీక్ష కూర్చుంటున్నా చెప్పే నడువే మరి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి యొక్క తెలంగాణ వ్యతిరేకులు కావచ్చు, సమైక్యవాదులు కావచ్చు, మరి దేశంలో ఉన్నటువంటి యొక్క సోనియా గాంధీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అందరూ కూడా ఒకటేసారి గుండెల్లో పరుగులు తీశారు. అయ్యా నిజంగా చెప్పాలంటే కేసీఆర్ అని ఒక పదము తెలంగాణ ప్రధాన్ని మరి దేశవ్యాప్తంగా విస్తరించిన వ్యక్తి ఒకే ఒక వ్యక్తి కేసీఆర్ గారు. ఆనాడు అసెంబ్లీలో తెలంగాణ అననీయలేదు. మరి తెలంగాణ ప్రాంతాన్ని ఎప్పుడైతే సిద్దిపేటలో గెలిచిండో, గెలిచిన తర్వాత మొదటమొదటిగా తెలంగాణ శాసనసభ్యుడు తెలంగాణ పదం మీద తెలంగాణ అభివృద్ధి గురించి మాట్లాడిన వ్యక్తి ఏకైక వ్యక్తి కేసీఆర్ గారు. ఇప్పటికి కూడా తెలంగాణ వాదం లోపట ఉద్యమంలో ఒక తెలంగాణ పిలుపునిచ్చి జై తెలంగాణ అన్నటువంటి యొక్క ఆ స్లోగన్ ఉందో ఆ స్లోగన్ యొక్క పెటెంట్ హక్కు కూడా కేసీఆర్కి దక్కుతుంది. మరి ఆ రోజు ఉద్యమంలో మేమందరం కూడా పాల్గొనడం జరిగింది. ఉద్యోగులుగా ఉద్యోగస్తులు, ఉద్యమకారులు, సకల జనులంతా కూడా మరి ఏకదాటిగా ఉద్యమాల్లో తీవ్రతరం చేసి మరి కేసీఆర్ దీక్షలు ఎప్పుడైతే అరెస్ట్ చేసి ఆయనను హాస్పిటల్ వేసిండ్రో అప్పుడు ప్రతి వర్గం సకల జనులందరూ కూడా బయటకు వచ్చి పోరాడినటువంటి సందర్భంలో మరి ఎప్పుడు కూడా అరవై ఏళ్లలో ఒక పాజిటివ్ యొక్క నిర్ణయం రాలేదు. ఎప్పుడు కూడా తెలంగాణకు అనుకూలంగా ఎవరు మాట్లాడలేదు. ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వాలు కూడా తెలంగాణ పట్ల ఇస్తామని కూడా మాట్లాడలేదు. అది ప్రజలందరూ కూడా విసిగిపోయిండ్రు, తెలంగాణ రాదనుకున్నారు. అట్లాంటి సందర్భంలో కేసీఆర్ దీక్ష వల్ల సకల జనులంతా లేచి ఉద్యమం చేస్తే ఢిల్లీ గద్దె గదగద వణికిపోయి మరి దాదాపు పది రోజులలోనే మరి ఆనాటి హోంమంత్రి మరి చిదంబరం గారి చేతుల మీదుగా ఆయన తోటి తెలంగాణను మేము ప్రక్రియ ప్రారంభిస్తున్నాం, తెలంగాణను అతి త్వరలో స్టేట్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఒక ప్రకటన చేయడంతో అప్పుడు అనిపించింది కేసీఆర్ పైన నమ్మకం, కేసీఆర్ చేస్తున్న ఉద్యమం పట్ల, కేసీఆర్ చేస్తున్నటువంటి యొక్క ఉద్యమం పట్ల తెలంగాణ సాధిస్తామన్న నమ్మకం ప్రజల లోపల వచ్చింది. అదే మొట్టమొదటి విజయము. ఇవాళ తెలంగాణ రాష్ట్రం రావడానికి కూడా అదే తొలిమెట్టు అని చెప్పి చెప్తా ఉన్నాను. మరి ఇంత ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం యొక్క సాధన గురించి ఒక ప్రకటన చేపించి మళ్ళీ స్టేట్ లోపల కాంగ్రెస్ తోటి ఒప్పందం పెట్టుకొని ఎమ్మెల్యేలు తీసుకోపోయి ఎంపీలు తీసుకోపోయి మరి తెలంగాణ ప్రభుత్వాన్ని తెలంగాణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే మరి ఉద్యమంతో అధికారంలోకి వచ్చిన మేము మా సహాయంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మోసం చేశారు. కాబట్టి మళ్ళీ కేంద్రం లోపల కామన్ మినిమం ప్రోగ్రాంలో ఉన్నప్పటికీ కూడా నాయకులందరూ మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి మళ్ళీ ఉద్యమంలో కూడా మళ్ళీ నేను తీవ్రతరం కావాలని చెప్పేసి ఉప ఎన్నికల్లో కూడా పోటీ చేసి గెలిపించిన సందర్భం. ఇవంతా ఎందుకు చెప్పాల్సి వస్తున్నదంటే మరి పద్ పదకొండు పన్నెండు సంవత్సరాలు మరి ఉద్యమం చేసి తెలంగాణ సాధించారు. తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ ధర్నాలలో, తెలంగాణ పదములో, తెలంగాణ పుట్టినటువంటి పార్టీలో ఎక్కడ పోయినా కేసీఆర్ పేరు చిరస్థాయిగా ఉన్నది. ఇలా కేసీఆర్ గారు తెలంగాణ సాధించినటువంటి ఒక చరిత్ర ఉన్నది అనుకుంటే ఆ చరిత్రలో సువర్ణాక్షరాలతోటి కేసీఆర్ ప్రతి పేజీలో కూడా కేసీఆర్ ఉన్నాడు, ప్రతి గుండెల్లో కూడా కేసీఆర్ ఉన్నాడు. అవునండి, సకల జనులం చేసి మేమందరం తెలంగాణ సాధిస్తే సాధించినటువంటి ఒక అభిమానం మాకున్నది. ఇది మా తెలంగాణ, మేము స్వతంత్ర ఉద్యమం అయితే చూడలేదు, కానీ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పాల్గొన్నాం కాబట్టి మేము సాధించుకున్న తెలంగాణ లోపల మా నాయకుడు కేసీఆర్ గారు ఉండాలి, మా నాయకుడి ఆధ్వర్యం లోపల రాష్ట్రాన్ని పరిపాలించాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకున్నాం. సరే, ఏదో కొన్ని పొరపాట్ల వల్ల అధికారం కోల్పోయినంత మాత్రాన కేసీఆర్ అనేటటువంటి ఎవరెస్ట్ శిఖరం ఉద్యమంలో ఆయన స్థాయి ఎవరెస్ట్ శిఖరం అంత ఉన్నతమైన స్థాయిలో ఉన్న వ్యక్తి, ప్రతి ఒక్కరి గుండెల్లో ఉన్న వ్యక్తిని ఇవాళ కాంగ్రెస్ నాయకులు కేసీఆర్ ఉద్యమం చేయలేదు, కేసీఆర్ చేసింది ఏం లేదు, కేసీఆర్ అభివృద్ధి చేసిండు, కేసీఆర్ తొక్కుతాం, కేసీఆర్ ఇది చేస్తాం, కేసీఆర్ అది చేస్తామని చెప్పేసి అవమానపరుస్తుంటే ఇలా తెలంగాణ ప్రజలందరూ కూడా గుండెలో చాలా బాధపడుతున్నారు సార్. మా నాయకులు అట్లా అన్నందుకు చాలా బాధపడుతున్నారు. కానీ అందరూ బయటకు వచ్చి చెప్పుకోలేరు. మేము చేసినప్పటికీ కూడా రాష్ట్రంలో అధికారం కోల్పోయింది ఎంత సార్? వన్ పాయింట్ ఎయిట్ శాతం తోటి. మేమంతా కూడా అన్ని జిల్లాల్లో కూడా పటిష్టంగా ఉన్నాం, అన్ని గ్రామాల్లో కూడా పటిష్టంగా ఉన్నాం. మరి అలాంటి వ్యక్తి ఇవాళ మాజీ అయినంత మాత్రాన కాంగ్రెస్ నాయకులు అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు. మేమందరం చెప్తా ఉన్నాం, తెలంగాణ ప్రజల్లో కేసీఆర్ ఉంటాడు, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ పోయినా కేసీఆర్ ఉంటాడు, తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ ఉంటాడు. కాబట్టి కాంగ్రెస్ నాయకులకు ఒకసారి గుర్తు చేసుకోవాలి, ఉద్యమం జరుగుతుంటే ప్రతి జిల్లాలో కూడా కేసులు పెట్టింది మీరు, పిల్లలు చంపింది మీరు, కేసీఆర్ ఉద్యమానికి ఆయన అనుకూలంగా ఉంటే వ్యతిరేకించింది మీరు. మేము పోరాడింది తెలంగాణ కాంగ్రెస్ తోటి, కాంగ్రెస్ ఉద్యమ నాయకులతోటి, కాంగ్రెస్ అధిష్టానంతో మేము పోరాడినాం. మేము ఉద్యమం చేసిన కాబట్టే ఇవాళ గల్లీ గల్లీ నుంచి ఉద్యమం చేసిన తీవ్రతతోటి ఇవాళ పార్లమెంటు వరకు చరిత్రను తీసుకుపోయి పార్లమెంటు బిల్లు పెట్టించిన చరిత్ర కేసీఆర్ కాదండి. మరి అలాంటి వ్యక్తిని కాంగ్రెస్ నాయకులు ఈ అధికారంలో ఉన్నామని చెప్పేసి తక్కువ చేసి మాట్లాడడం వల్ల తెలంగాణ ప్రజలకు ఉద్యమంలో కూడా దీక్ష చేస్తే ఎంత తీవ్రతరమైంది, దీక్ష వల్ల ప్రభావం ఏమైంది, దీక్ష వల్ల ప్రకటన వచ్చింది, దీక్ష వల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న చరిత్ర కేసీఆర్కు ఉన్నది. అలాంటి వ్యక్తిని ఈ ఎల్ల తెలంగాణ సమాజంలో తక్కువ చేసి మాట్లాడుతున్నారు. కాబట్టి దీక్ష దివస్ ప్రభావంతో తెలంగాణ ప్రజలతోటి ఏ రకంగా అయితే ఉద్యమం చేయించిండో సమైక్యవాదుల గుండెల్లో ఉన్నాడు, వ్యతిరేకించిన వారి గుండెల్లో ఉన్నాడు, ఆనాడు చంద్రబాబు గుండెల్లో ఉన్నాడు. ప్రతి ఒక్కరు తెల్లారితే తెలంగాణ విషయంలో కేసీఆర్ ఏం ప్రకటన చేస్తాడు, తెలంగాణ ఉద్యమం పట్ల ఏం మొదటి స్టెప్ వేస్తాడు అని భయపడేటువంటి వాళ్ళు ఆనాడు ఒకటే ఒకటి తెలంగాణ లోపల కేసీఆర్ రచ్చుడు, రాష్ట్రం ఏర్పడడు, తెలంగాణ ప్రజలు జాగో ఆంధ్ర వాళ్ళే బాగో, ఇట్లా ఒక్కొక్క ప్రకటన కోట్ల మందిని ప్రభావితం చేసి ఉద్యమం పట్ల ఆకర్షణ చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అలాంటి వ్యక్తి యొక్క చరిత్ర ఇవాళ మీరన్నంత మాత్రాన ఆనవాళ్ళు కూడా చేస్తామంటే కుదరది. ఎంతో మంది కోట్ల మంది ప్రజలు ఇలా తెలంగాణలో కూడా రాష్ట్రం కోసం పోరాడిన వ్యక్తులు. అదే కేసీఆర్ కాపాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం, తెలంగాణ బాటలకు నడవడానికి సిద్ధంగా ఉన్నాం. అది ఇలా అధికారం పోయినంత మాత్రాన మేము భయపడతలేము. మీ అబద్ధపు హామీలు, బూటక హామీలు ఇవన్నీ కూడా ప్రజలు తెలిసినాయి కాబట్టి తిరగబడుతూ ఉన్న సంగతి గుర్తుపెట్టుకోండి. మేము చెప్తా ఉన్నాం, కేసీఆర్ స్ఫూర్తితోటి మేమందరూ కూడా పోరాటం చేసి మళ్ళీ అధికారంలో వచ్చినంత వరకు మేము తెలంగాణ రాష్ట్రం సాధించడానికి ఏ స్ఫూర్తితో పోరాడాము, ఏ కేటీఆర్ ఆధ్వర్యంలో మేమందరం పాల్గొన్నాము, ఏ కేసీఆర్ ఆధ్వర్యంలో ఏదైనా పాల్గొన్నాము, ఏ హరీశ్వరరావు చేసిన ఉద్యమంలో ఏ రకంగా పాల్గొన్నాము, మేము తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ అధికారం రావడానికి కాంగ్రెస్ పార్టీని గద్దె దించినంత వరకు కూడా మా యొక్క పోరాటం కొనసాగుతుందని చెప్పేసి ఇవాళ దీక్ష దివస్ సందర్భంగా ప్రజలకు అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా వాస్తవాలు తెలుసుకోండి. ప్రజలు పది సంవత్సరాల కేసీఆర్ అభివృద్ధిని కూడా మీరు గుర్తుంచుకోండి. అయ్యల్లా కేసీఆర్ మాట వింటున్నారంటే ఉదయం లేచి పత్రికలల్లా టీవీలల్లా ఏం చెప్తాడో ఏం చేస్తాడని చెప్పేసి ఎదిరించిన మా సందర్భం సార్. కాబట్టి కేసీఆర్ లేని తెలంగాణ లేదు. కేసీఆర్ రెండు వేల ఒకటి నుంచి మరి ఇప్పటి వరకు కూడా ప్రతి టీవీలో, ప్రతి పత్రికల్లో, ప్రతి పార్లమెంట్లో ఎక్కడ పోయినా కేసీఆర్ పేరు లేనిది. అంతెందుకయ్యా, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చే మరుక్షణం నుంచి కేసీఆర్ జపం చేస్తున్నది. ఇలా కేసీఆర్ పదం నచ్చుకోకుంటే మీకు నూకలు చెల్లిపోతాయని చెప్పేసి కేసీఆర్ మీద అక్కస్తోటి మీరు అందరూ కూడా తిడతా ఉన్నారు. కాబట్టి కేసీఆర్ దివాస్ తోటే, కేసీఆర్ లక్ష దివాస్ తోటే ఇలా రాష్ట్రం ఏర్పడ్డది. కేసీఆర్ కారణ జన్ముడు, కేసీఆర్ మించిన నాయకుడు లేడు. ఇలా ఒక పాటలు రాసిన రండి, తెలుగు లోపల కేసీఆర్ గురించి రాయాలంటే అక్షరాలు సరిపోవు.
తెలుగు కేసీఆర్ గురించి పరవాలంటే లక్ష ఏళ్ళైనా కూడా సరిపోదు. అలాంటి చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి మా కేసీఆర్ గారు. కాబట్టి కేసీఆర్ ఉద్యమ నాయకుడు, కారణ జన్ముడు, ఒక వాగ్దాటి. ఆయనకు ఉన్నటువంటి తెలివితేటలు ఎవరికి లేవు, ఆయనకు ఉన్నటువంటి చరిత్ర ఎవరికి లేదు. కాబట్టి ఇలా తెలంగాణ సాధ్యమయ్యింది. లేని ఎడల ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడకపోతే ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదు, ఇవాళ వాళ్ళంతా కూడా మంత్రుల అవకాశం లేదు. కాబట్టి మీరు సమకాలీకులను ఏమైనా అనొచ్చు, కానీ ఒక ఉద్యమ కిరీటం, ఒక ఎవరెస్ట్ శిఖరంతో మీరు ఇలా పోటీ పడతా ఉన్నారు, అది పద్ధతి కాదు. మీకు అధికారం ఇచ్చిండ్రు, మీరు ఇచ్చిన పథకాలను, మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చి ప్రజల్లో కూడా మీరు మంచితనంతో మీరు మంచి పేరు తెచ్చుకోండి తప్ప కేసీఆర్ మీద అబండాలు చేస్తూ, కేసీఆర్ చేసిన పథకాలను అవమానపరుస్తూ, ఎంక్వైరీలు అంటూ అవంటూ ఇవంటూ ఆయన తక్కువ చేసి చూపించడం వల్లనే ఇవాళ కేసీఆర్ ఒక చరిత్రను మళ్ళొక్కసారి లక్ష ఏదైతే దీక్ష దివాస్ తోటి మేమందరం కూడా ప్రజలకు ఆయన చరిత్రను, ప్రజలు పోరాటం చేసే చరిత్రను అందరం కూడా ఇవాళ మేమందరము దేశంలో కూడా కాదు ప్రపంచానికి కూడా ఇలా చాటి చెప్పాలనే ఉద్దేశంతో భారీ ఎత్తున ప్రతి జిల్లా కార్యక్రమంలో కూడా కేసీఆర్ ఏదైతే దీక్ష దివాసు చేసినవో దాని గురించి ప్రజలందరూ కూడా ముందుకు రావాలి. కాంగ్రెస్ యొక్క దమన నీతిని, కాంగ్రెస్ యొక్క బూటం హామీలను, కాంగ్రెస్ చేస్తున్న మోసాన్ని, కాంగ్రెస్ అన్యాయంగా భూములు ఏదైతే లాక్కుంటున్నారో, దళిత గిరిజనులను, బీ ఎస్సీలను ఇబ్బంది పెడుతున్నదో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రాబో ఎన్నికలల్లా దయచేసి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం పార్టీ నాయకులందరూ కూడా మరి ఏకదాటిగా పోరాటం చేసి స్థానిక సంస్థలలో మనందరం ముందుండి మరి రాబో అసెంబ్లీ ఎన్నికల వరకు మనందరూ పోరాటం చేసి మళ్ళొక్కసారి కేసీఆర్ గారిని ఈ ప్రాంతంలో మరి కేసీఆర్ తెలంగాణలో ముఖ్యమంత్రి చేయడానికి మన కంకణ బద్దులు కావాలని చెప్పేసి ఈ యొక్క కేసీఆర్ దీక్ష దివస్ సందర్భంగా నేను మా వికారాబాద్ నియోజకవర్గ ప్రజలకు కానీ, తెలంగాణ ప్రజలకు కానీ, ఉద్యమకారులకు కానీ, మా పార్టీ నాయకులకు కానీ అందరికీ కూడా నేను విన్నవించుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై కేసీఆర్.